హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి మన జీవితంలో ఈ రెండు విషయాలకు దూరంగా ఉండాలి. అవి ఏంటియో చెప్పే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు విషయానికి వచ్చేస్తే ఫస్ట్ మన జీవితంలో దేనికి దూరంగా ఉండాలి అంటే డీజే సౌండ్స్. ఈ సౌండ్స్ వల్ల చాలామంది చనిపోతున్నారు. ఈ మధ్యకాలంలో ఎన్నో వింటున్నాం, సంఘటనలు జరుగుతున్నాయి. ఆ సౌండ్స్ వల్ల చాలామందికి హార్ట్ వస్తుంది, మీరు కూడా వినే ఉంటారు. ఆ సౌండ్స్ ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అవి పెట్టుకోవడమే మంచిది కాదనిపిస్తుంది నాకైతే. మీరేమంటారు ఫ్రెండ్స్? నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి ఫోన్. ఫోను కూడా చాలా దూరంగా ఉండాలి. ఫోన్ వల్ల ఏమి ఇబ్బంది ఉంటుందో మీకు కూడా తెలిసే ఉంటుంది. ఫోన్ మాట్లాడుతూ చాలామంది బండి నడుపుతుంటారు. ఏ వెహికల్ అయినా సరే వెహికల్ నడుపుతూ ఫోన్ మాట్లాడకండి దయచేసి. దానివల్ల చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. మీకోసం మీరు ఎప్పుడు వస్తారా అని ఇంట్లో పిల్లలు, తల్లిదండ్రులు, భార్య భార్య ఎదురు చూస్తుంటారు కదా ఫ్రెండ్స్. ఇది గుర్తుపెట్టుకొని ఫోన్ మాట్లాడకండి. పక్కకెళ్ళి మాట్లాడండి వస్తే, కానీ డ్రైవ్ చేసుకుంటూ మాట్లాడకండి దయచేసి. ఓకే ఫ్రెండ్స్, ఇవి రెండు మీరు పాటిస్తారని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.